బీజేపీ, తెలుగుదేశం, జనసేన కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఎల్లుండి నాలుగో తారీఖు జరగబోయే సార్వత్రిక ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియలో ప్రభుత్వ యంత్రాంగం కోరిక మేరకు వారికి సహకరించండి. ఎక్కడా కూడా గెలిచిన తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. మందుగుండు కాల్చడం కానీ, సంబరాలు చేసుకోవటం కానీ, అవతల పార్టీ వారిని కించపరిచే కార్యక్రమాలు, మాటల కార్యక్రమాలు కానీ చేయొద్దండి. అలాగే కౌంటింగ్ ఏజెంట్లు కూడా అక్కడ లోపల వాతావరణాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఏమి అవతల వాళ్ళు చేసినా మీరు అధికారులకు కంప్లైంట్ చేయాలి తప్ప, సమన్వయం పాటించండి. అధికారులకు కంప్లైంట్ చేయండి. వ్యక్తిగతంగా ఆర్గ్యుమెంట్ చేయకుండా యంత్రాంగంకి సహకరించమని చెప్పి కోరుతూ, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. నాలుగు ఐదు తారీఖుల్లో ఏమాత్రం ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా మన మూడు పార్టీలు ప్రభుత్వానికి సహకరించాలి. మంచి వాతావరణం ఉంది. ఆ వాతావరణాన్ని మనం పాడు చేసుకోకుండా, ఎవరు మీకు ప్రభుత్వానికి మీకు వ్యతిరేకంగా ఎవరు ఏ కార్యక్రమం తలపెట్టినా ప్రభుత్వ యంత్రాంగం దృష్టికి తేండి తప్ప, కౌంటింగ్ దగ్గర కానీ బయట కానీ మీరు ఏ విధంగానూ కూడా అవతల వాళ్ళు రెచ్చగొట్టిన రెచ్చి రెచ్చిపోకుండా సమన్వయంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.